నమస్తే అండి. సో శంకర్రావు, శంకర్రావు భార్య, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఆ రోజు దీపావళి పండగ. సో దీపావళి పండగకి ఏంటంటే శంకర్రావు భార్యకి నలుగురు బ్రదర్స్ అనమాట, నలుగురు అన్నదమ్ములు. సో ఆ నలుగురిని ఫ్యామిలీస్తో పాటు ఇన్వైట్ చేశారు పండగకి. సో ఇన్వైట్ చేస్తే వాళ్ళు మార్నింగే, ఎర్లీ మార్నింగ్ వచ్చారనమాట. సో తను శంకర్రావు భార్య వాళ్ళకి ఏంటంటే కావాలి, ఏంటి ప్లాన్ చేసుకొని ముందే అన్నీ ఏంటంటే వండాలి అనేది తను తన పనిలో తను మునిగిపోయిందనమాట. వీళ్ళు రాగానే వీళ్ళు రిసీవ్ చేసుకొని శంకర్రావు హాల్లో అందరినీ కూర్చోమని చెప్పి మాట్లాడడం స్టార్ట్ చేశాడు అనమాట. మాట్లాడుతూ ఉంటే ఏదో మాటలు మాట్లాడుతుంటే ఈలోపు శంకర్రావు పిల్లలు, చిన్నపిల్లలు అనమాట ఇద్దరు, 10 ఏళ్ళ లోపే ఉంటారు పిల్లలిద్దరు. సో ఆ పిల్లలిద్దరు వచ్చి, నాన్న క్రాకర్స్ కొన్నా నాన్న, తక్కువే కొన్నావు, ఇంకా కావాలి నాన్న, పక్కింటి వాళ్ళు ఇంకా ఎక్కువ వెలిగిస్తారు నాన్న, ఎదురింటి వాళ్ళు కూడా ఎక్కువ పేలుస్తారు నాన్న, మనమే తక్కువ ఉన్నాయి నాన్న అనేసి అంటూ ఉంటారు. ఎందుకమ్మా అన్ని వస్తువులు, చాలేమ్మా, ఎందుకు మీరు చిన్నపిల్లలు కదా అనేసి అంటాడు. అలా అని అనగానే వాళ్ళ లాస్ట్ బామ్మర్దేమో, నలుగురు బామ్మర్దులు వచ్చారు కదా, లాస్ట్ బామ్మర్దేమో మీ నాన్నకి డబ్బులు అయిపోతాయని భయం అమ్మా, అందుకని మీ నాన్న తక్కువ కొని నీకు ఇవి మంచిది కాదు ఇలాగా అలాగని నీతులు చెప్తాడమ్మా అనేసి అతను వెంటనే సెటార్ వేస్తాడనమాట. వేయగానే పెద్ద బామ్మర్ది మాత్రం ఏమన్నా కామ్గా కూర్చుంటాడు, సైక్ చేస్తాడు ఈ మిగతా ముగ్గురికి కూడా, ఏమనొద్దు బావని అన్నట్టుగా. కానీ వాళ్ళు ఏంటంటే ఇంట్లో అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ బావ వాళ్ళ చెల్లిని అంత అంటే విలాసవంతంగా జీవితం తనకి ఇవ్వట్లేదు, డబ్బులు ఉన్నా సరే ఖర్చు పెట్టడు, ఎప్పుడు దీపావళికి ఇలాగే, అది ఎప్పుడూ డీలగానే ఉంటుంది అని వాళ్ళు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఫీల్ అయ్యి ఆ బావని తిట్టుకుంటూ ఉంటారనమాట. సో అది ఇంకా అలాగే ఇంటికి వచ్చారు కాబట్టి అది అవుట్ అయిపోతారు. అలాగే రెండో బామ్మర్ది ఇంకోటి ఏదో సెటైర్ వేస్తాడు, ఎందుకు బావా డబ్బులన్నీ దాచుకుని ఏం చేస్తావు, మేళ్ళ మీద మేళ్ళ కడతావేంటి బావా అనేసి ఇలాగలాగా ఉంటే మొత్తానికి దానికి జోక్స్ పేల్చినట్టుగా మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా నవ్వుతూ ఉంటారు. శంకర్రావు భార్య మాత్రం లోపల వంట పనిలో బిజీగా ఉంటుంది. ఆవిడకి అసలు తెలియదు ఈ సిచ్యువేషన్ ఇక్కడ జరుగుతున్నట్టు కూడా, ఆవిడ బిజీలో ఆవిడ ఉంటుంది అనమాట. సో తర్వాత పిల్లలు మళ్ళీ అడుగుతారు, కొన్నా అన్న అంటే చూస్తానులే అమ్మ కొంటానులే అనేసి, అయినా మీరు వెళ్ళి ఆడుకోండి అనేసి వాళ్ళిద్దరిని పంపించేస్తారు అనమాట. పంపించగానే ఎందుకు బావా పిల్లల్ని అలా మభ్య పెడతావు, కొన్ను డబ్బులు అయిపోతాయని చెప్పొచ్చు కదా అంటాడు. అంటే ఇంక శంకర్రావుకి కోపం ఇంకా ఆగదనమాట. ఆగకపోతే మీరు అందరూ అడుగుతాడు అనమాట, మీరు అందరూ చిన్నప్పుడు బాగా చేసుకునేవారా దీపావళి అంటే, మా ఇంట్లో దీపావళి అంటే చాలా చాలా మేము బాగా చేసుకుంటాం, మా వీధిలో కాదు కదా, మా దగ్గర నుంచి 2-3 వీధుల్లో మేమే ఎక్కువ కాల్చేవాళ్ళమి బాణాసంచ, మాకు ఆ పేరు ప్రతిష్టలు ఉన్నాయి, మా నాన్న అన్ని తెచ్చేవాడు, మా నాన్న తెచ్చినవి మేము పేల్చలేక ఇంకా నెక్స్ట్ డే కూడా ఉండిపోయేవి, మేము నలుగురం పేల్చినా సరే, మా చెల్లి ఎప్పుడు పేల్చేది కాదు, దానికి భయం అనేసి అంటే, అందుకని మీకు దీపావళి అంటే ఎంతో ఇష్టం, కానీ నా జీవితంలో నేను 25 ఏళ్ళకి నాకు పెళ్ళయింది, నా 25 ఏళ్ళలో ఒక్క దీపావళి కూడా నేను ఆనందంగా చేసుకోలేదు అనేసి అంటాడు అనమాట శంకర్రావు. అని చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మీ అందరికీ మీ తండ్రి అంత గొప్పగా చేశారు, ఇంత గొప్పగా చేశారని చెప్తున్నారు కదా, నా తండ్రి మీరు దేశం అంతా బాణాసంచా సౌండ్లు వస్తుంటే మా ఇంట్లో మా నాన్న మా అమ్మని వీపు మీద దెబ్బ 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 కొట్టేవాడు తాగేసి వచ్చి. మా ఇంట్లో ఆ సౌండ్లు వినిపించేవి. మీకు బాణాసంచా సౌండ్లు ఎలా వినిపించేవో మాకు ఆ దెబ్బల సౌండ్ వినిపించేవి. మేము కనిపిస్తే మమ్మల్ని కూడా అలాగే కొట్టేవాడు. అందుకే మా అమ్మ మేము కనిపించకుండా మమ్మల్ని ఇంట్లో మంచం కింద దాచేసి, ఆ తాగిన మైకంలో మా తండ్రికి మేము కనిపించకుండా దాచేసి మా అమ్మే దెబ్బలు కాసేది. ఎదురుగా ఎవరుంటే వాళ్ళు కొట్టేసేవాడు. దెబ్బలన్నీ మా అమ్మే కాసేది అని అతను ఇంకా ఏడుపు శంకరం ఆపుకోలేకపోయాడు అనమాట. మరి అదే విషయం పిల్లలకి చెప్పొచ్చు కదా అని వాళ్ళ బామర్ది అడిగాడు అనమాట. నా పిల్లలకి నా తండ్రి కోసం చెడ్డగా చెప్పడం నాకు ఇష్టం లేదు అనేసి అన్నాడు. అంతే, ఇక ఇప్పటివరకు సెటైర్లు వేసిన వాళ్ళంతా ఉలిక్కి పడ్డారు. ఎందుకంటే వాళ్ళ తండ్రి అంతలా చేసినా వాళ్ళ తండ్రిని వాళ్ళు ఎలా చూస్తారో, ఇతను వీళ్ళ తండ్రిని అంత చేసినా సరే నేను చెప్పను నా తండ్రి కోసం అంటున్నాడు అన్న మాటకి వాళ్ళు ఇంకా చాలా అంటే చాలా గింజిపోతారు అనమాట. కానీ బయటికి ఏం కనిపించదు అనమాట. కనిపించనివ్వకుండా వాళ్ళు ప్రవర్తిస్తారు. సో అలాగా ఎవరో మిగతా వాళ్ళు వేరే వాళ్ళు ఏదో అనేస్తారు కానీ వాళ్ళ వెనకాతల బ్యాక్గ్రౌండ్ ఏముంటుందనేది చాలామందికి తెలియదు. ఏదో అనేస్తూ ఉంటారు అంతే. కొంత అందరూ ఫైట్ చేయలేరు కదా, ప్రతి ఒక్కరితో ఎవరు ఫైట్ చేయగలరు? నా ఫ్యామిలీ నేను ఎంత ఇలా ఫీల్ అయ్యాను, అలా సఫర్ అయ్యానని కొంతమంది కామ్గా ఊరుకుంటారు. కామ్గా ఊరుకున్నంత మాత్రాన వాళ్ళు ఓడిపోయినట్టు కాదు, వాళ్ళ వెనకాల ఎంతో బాధ ఉన్నట్టు అనమాట. ఎవరైనా సరే కామ్గా ఊరుకున్నంత మాత్రాన వాళ్ళు ఓడిపోయినట్టు కాదు, వాళ్ళు చేతకాలైన వాళ్ళు కాదు. Thank you అండి.